గడప గడపకు భగవద్గీత. నేటి జీవితం యాంత్రికంగా మారిపోయింది. తృప్తిలేని జీవితంలో అనేకమంది ఆత్మహత్యలకు, అఘాయిత్యాలకు పాల్పడుతున్నారు. ఈ నేపథ్యంలో వారికి ఆధ్యాత్మిక చింతనతో బతికేలా శ్రీ కృష్ణం వందే జగద్గురుం ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఇంటింటికి భగవద్గీత కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు ఫౌండేషన్ చైర్మన్ గోసుల శ్రీనివాస్ యాదవ్ తెలిపారు. ఈ యాంత్రిక జీవితంలో మనిషికి తోడుగా నీడగా భగవద్గీత, భక్తి శ్రీ మార్గం ఉండాలన్నారు. యువత, పిల్లలకు ప్రతి నెలా రెండో ఆదివారం రవీంద్రభారతి మినీ హాలులో గీతా పారాయణం నేర్పనున్నట్లు ప్రకటించారు. దానికి సంబంధించిన గోడపత్రికను సోమాజిగూడలోని ప్రెస్ క్లబ్లో ఫౌండేషన్ ప్రతినిధులతో కలిసి ఆవిష్కరించారు.
శ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వరశ్రియాజుషం. శ్రీమద్భగవద్గీత ప్రతి నెల రెండవ ఆదివారం రోజున సంపూర్ణ గీతాపారాయణం చేయాలని ఒక సంకల్పం. శ్రీకృష్ణ పరమాత్మ అనుగ్రహం పొందాలంటే భగవద్గీతను ఆశ్రయించాల్సిందే. మన మనస్సు అతి చంచలమైనది. మనస్సును పట్టుకోవాలంటే ముఖ్యంగా కుందేళ్ళను పట్టుకోవాలంటే చెవులే పట్టుకోవాలి, బాతును పట్టుకోవాలంటే మెడనే పట్టుకోవాలి, కోడిని పట్టుకోవాలంటే కాళ్ళను పట్టుకోవాలి. మన మనస్సు అటు ఇటు చెదరకుండా ఉండాలంటే భగవద్గీతనే ఆశ్రయించాలి. అటువంటి భగవద్గీత 18 అధ్యాయాల్లో శ్రీకృష్ణుడు చెప్పిన ఉపదేశమే భగవద్గీత. 10వ అధ్యాయంలో అందరి హృదయాల్లో నేనున్నానంటాడు స్వామి. 11వ అధ్యాయంలో అందరూ నాలో ఉన్నారు అని చెప్పుకుంటాడు. ఆ విధంగానే 17వ అధ్యాయంలో శ్రద్ధతో భక్తితో నన్ను ఆశ్రయించండి, నేనే మీకు చూసుకుంటానని ఆ అధ్యాయంలో కూడా 3 గుణాలను చెప్పాడు. సత్వగుణం, రజోగుణం, తమోగుణం. ఈ గుణాలను చెప్తూ ఏ విధంగా ఆహారాన్ని స్వీకరించాలి, ఏ విధంగా భగవంతుని ఆరాధించాలి, ఏ విధంగా యజ్ఞ కార్యక్రమాలు చేయాలి అనేది ఆ విషయం భగవద్గీతలో స్పష్టంగా తెలియపరిచాడు శ్రీకృష్ణ పరమాత్మ. అటువంటి శ్రీకృష్ణ భగవాన్ని మనం అందరం కలిసి పారాయణం చేస్తూ శ్రీకృష్ణ యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. జై శ్రీకృష్ణ. కృష్ణ.